Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ లాగైతే సండే లాగనమాట. మార్నింగ్ నుంచి నేను ఈవినింగ్ వరకు నేను ఏమేమి పనులు చేశానో అవన్నీ అయితే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ లేవగానే ఏంటంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నాయండి, అవి పట్టాలన్నమాట. ఈ నైటే ఒలిచిపెట్టేసానండి. ఇంక నైట్ ఓపిక లేక అందుకని చెప్పి ఇంక ఉదయాన్నే అయితే పేస్ట్ పడుతున్నాను అనమాట. ఇక్కడ మా వారికి అయితే కాఫీ అయితే కలుపుతున్నానండి. ఇంకా నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుందన్నమాట. ఇక్కడైతే కొన్ని పాలు అయితే మిగిలాయండి, తోడు పెడతానన్నమాట. ఇంకా మార్నింగ్ లేవగానే పనులు అయితే స్టార్ట్ చేశానండి. అంటే కొంచెం లేటుగా లేచాను అనమాట, సెలవు కదా అని చెప్పేసి. నేను లేచింది ఎయిట్కి లేచానండి. ఇంక లేచిన తర్వాత ఇంక ఈ పనులన్నీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. చర్చికి వెళ్ళాలని చెప్పేసి ఫాస్ట్గా అయితే పనులన్నీ అయితే చేసుకుంటున్నానండి. ఇంక ఇవి ధనియాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడు కలిపి ఫ్రై చేశాను అనమాట. అవి కూడా అవి కూడా మిక్సీ అయితే పట్టాలండి. ఇంక అన్నీ ఒకేసారి అయిపోయాయి అనమాట. అల్లం వెల్లుల్లి అయితే కొంచెమే ఉందండి, కొంచెమే అందుకని మిక్సీ పడుతున్నాను అనమాట. ఇంకా సండే అనుకుంటాం కానండి, పేరుకే సండే అనమాట. ఇంక నాకైతే ఆ రోజే ఎక్కువ పనులు ఉంటాయి అనిపిస్తుందండి. మీకైతే ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ప్రతి సండే ఏంటంటే ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏం పట్టనండి, నెలకు ఒకసారి పడతానన్నమాట, సరిపోతుంది. ఇంకా నిన్న ఏమైందంటే నిన్న వాటర్ మొత్తం లోపలికి వచ్చాయండి, బ్లాక్ అయిందనమాట డ్రైనేజ్ అయితే. అందుకని చెప్పి ఇంకా వాటర్ మొత్తం మా వారైతే తోడేశారనమాట. లేట్ అయిందండి. నైట్ మేము పడుకునేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అలా అయిందనమాట. చాలా చిరాకు వచ్చిందండి. కానీ పని అయితే ఫస్టే స్టార్ట్ చేశాను అనమాట, కొంచెం ఎర్లీగానే. ఫస్ట్ ఏమైందంటే ఇంక మధ్యలో నాకైతే మెలకు వచ్చిందండి, పాస్క్ అని చెప్పి లేసాను. తర్వాత అంటే టైం అయితే చూసుకోలేదు ఏ టైంలో లేచాను, కానీ చాలాసేపు మెలకువతో ఉన్నానండి. కానీ మళ్ళీ చర్చికి వెళ్ళాలని చెప్పేసి కొంచెం ఎర్లీగానే లేచానన్నమాట. ఇక్కడైతే బాగా డీహైడ్రేట్ అయిందండి, వాటర్ బాగా తాగాలనిపిస్తుంది అనమాట మార్నింగ్ లేవగానే నాకైతే. ఇంకా మజ్జిగ ఇవన్నీ అయితే బాగా ఎక్కువ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడైతే ఇంకా పాలు ఇవన్నీ అయితే తోడు పెట్టేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టానండి, ధనియాల పొడి కూడా మిక్సీ పట్టాను అనమాట. ఇంక ఈ లోపు అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నానండి. చూసారా, షింకులో నైట్ తిన్నవి కడగలేదండి, ఇంకా అలాగే ఉన్నాయన్నమాట. ఆ షింకులో గిన్నెలు కూడా కడిగేస్తే ఓ పని అయిపోతుందండి. సండేనే కానీ కొంచెం కూడా అసలు టైం సరిపోదన్నమాట. ఇంకా చర్చికి వెళ్ళి వచ్చేసరికి రెండు అలా అవుతుందండి, ఒకటి ఒకటిన్నర అట్లా అవుతుందన్నమాట. మేము తినేసరికి ఈరోజు అయితే టూ థర్టీ అయిందండి. ఇంక ఇప్పుడైతే చపాతీ చేయాలన్నమాట. ఈ గిన్నెలు కడిగేసిన తర్వాత ఇంకా పిండి అయితే కలిపి పెట్టేసాను అనమాట, కాసేపు నానుతుందని చెప్పేసి. ఇంక ఈ లోపు అయితే గిన్నెలు కడగడం అయితే స్టార్ట్ చేశానండి. అయితే నాకైతే అస్సలు పని అయితే చేయబుద్ధి కావట్లేదండి. గిన్నెలు పడతానే ఉన్నాయి అన్నమాట. నాకే అర్థం కావట్లేదండి ఎన్ని పడుతున్నాయి అని చెప్పేసి. ఇంక నైట్ బాక్సులు కూడా కడగలేదండి. ఆ బాక్సులు ఇవన్నీ అయితే ఇప్పుడు కడుగుతున్నాను అన్నమాట. నిన్న అంటే స్కూల్కి వెళ్ళాను కదండి, లంచ్ బాక్సులు అన్నమాట. అంటే అంత ఓపిక లేదనమాట, కానీ ఓపిక తెచ్చుకొని చిన్నగా చేస్తున్నానండి. చర్చికి అయితే కంపల్సరీగా వెళ్తానన్నమాట. ప్రతి సండే అయితే మిస్ అవ్వకుండా నేను వెళ్తానండి. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లు అయితే పెట్టేశానండి. ఇక్కడ చూసారా, రింగ్ లైట్ ఉంది కదండి. కెమెరా అంటే సెల్లు ఫిక్స్ చేయడానికి కొంచెం కష్టం అనిపించింది అనమాట. ఇక్కడైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టేసానండి. ఇక్కడ ఇంకా చపాతీ అయితే కలిపానని చెప్పాను కదండి, చపాతీ పిండి. ఇప్పుడైతే చపాతీలు అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ నిలబడే చేస్తున్నానండి. కిచెన్లో కంటే ఇక్కడే కొంచెం కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి. ఇంక ఇవన్నీ టేబుల్ మీద ఇవన్నీ ఏం సర్దలేదండి నైట్ అయితే, అందుకని చెప్పేసి ఇంకా నై ఈరోజు సండే అయితే కొంచెం సర్దుకోవాలన్నమాట. ఇంకా సండే ఏంటంటే కొంచెం లేటుగానే లేస్తానండి. లేచిన తర్వాత ఇంక ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను అనమాట. చేసిన తర్వాత కర్రీ, ఇంకా చపాతీలు ఇంక ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడైతే స్నానానికి వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతానన్నమాట. ఇంక ఫ్రెష్ అయ్యి ఇంక రెడీ అయ్యి వెళ్ళిపోతానండి. ఇక్కడైతే ఇంక చపాతీలు అయితే ఇంకా చేశానండి, కాలుస్తున్నాను అనమాట. చూసారా, ఈ ఈ స్టవ్ ఉంది కదండి, ఈ బర్నరు కొంచెం స్లోగా వస్తుంది అనమాట. అంటే పక్కన కర్రీ అయితే పెట్టానండి, లేట్ అవుతుందని చెప్పేసి ఈ లోపు దీని మీద చేద్దామని చెప్పేసి పెట్టేసాను అనమాట. రెండు నెక్స్ట్ అయితే స్టవ్ అయితే మార్చుదాం అనుకుంటున్నామండి. కంపల్సరీగా మారుస్తాము. ఇప్పుడు తీసుకోవచ్చో లేదని చెప్పేసి తీసుకోలేదనమాట. నెక్స్ట్ అయితే కంపల్సరీగా మార్చాలండి. అటువైపు డేక్షా పెట్టాను కదా, అటువైపు ఏంటంటే కొంచెం అంటే ఎక్కువ మంట వస్తుందండి. ఇటువైపు పెద్దదనమాట, అటువైపు చిన్నదండి. కానీ మేము ఒకసారి పొయ్యి కోసమని కదిలిచ్చామండి. నట్లు లూజ్ అయ్యేసరికి మనం ఒక సిమ్లో పెట్టినా తగ్గించినా కూడా ఇంకా పెద్దగా మంట వస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసానండి స్నానం చేసి. ఇంకా చపాతీ కర్రీ అయితే అయిపోయిందనమాట. ఇంకా నేను మా వారైతే తింటున్నామండి. చాలా బాగుంటుందండి మటన్ కర్రీకి చికెన్ అయితే చాలా రోజుల నుండి తినాలనిపిస్తుంది అనమాట. ఇంక ఈ రోజు అయితే తినేసామండి. ఇప్పుడైతే నేను డబ్బింగ్ అయితే నైటే చెప్తున్నానండి, మార్నింగ్ అయితే కుదరదనమాట. సండే నైట్ అండి, తిన్న తర్వాత చెప్తున్నాను అనమాట. ఇంకా మా వారు ఇంక ఇద్దరం కలిసి కూర్చొని తింటామండి. ఎక్కువ మేమైతే ఆఫ్టర్నూను మార్నింగ్ ఏమి ఎక్కువ తినమండి, సెలవులప్పుడైతేనే తింటామన్నమాట. నాకు తెలిసి ఇంకా నైటే మేమిద్దరం కలిసి తింటామండి. అందుకని చెప్పేసి ఇంక మేము సెలవులు ఉన్నప్పుడైతే ఇది మ్యాగ్ అసలు ఇంక ఎక్కువ ఇద్దరం కలిసి కూర్చొని తింటామన్నమాట. నేనైతే రెడీ అయిపోయానండి చర్చికి వెళ్ళాలని చెప్పేసి. అంటే కొంచెం కెమెరా ఏంటంటే కొంచెం బర్రగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే ఇంక రెడీ అయిపోయానండి. ఇంక బయట మా వారు కూడా వస్తున్నారనమాట బయటికి. ఇంక ఈ లోపు అయితే నేను బయటకు వచ్చేసాను. ఇంకా మా వారు అయితే తాళం వేస్తున్నారండి. మేము ఉండేదైతే అపార్ట్మెంట్ అనమాట. ఒకసారి నేనైతే హోమ్ టూర్ చేస్తానండి, చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు అనమాట. ఎప్పుడైనా కుదిరితే హాలిడేస్ అట్లా ఎక్కువ వచ్చినప్పుడు అయితే చేస్తానండి. నేనైతే లిఫ్టే ముందే నొక్కాను అనమాట. ఇంక ఈలో మేము ఉండేదైతే సెకండ్ ఫ్లోర్ అండి. ఈ లోపు అయితే లిఫ్ట్ అయితే వచ్చిందనమాట. ఇంకా మా వారైతే షూట్ చేస్తున్నారండి. ఇక్కడ మేమైతే ఇంక లిఫ్ట్ అంటే మా వారు ఎక్కువ ఏంటంటే దిగుతారనమాట. నేనైతే లిఫ్ట్లోనే వస్తానండి. చూసారా, సెకండ్ ఫ్లోర్ అనమాట మేము ఉండేది. కిందికైతే ఇంక వచ్చేసామండి. ఇప్పుడు ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అయిందనమాట. అంటే మాకు చర్చి వచ్చేసి టెన్కి అండి, కానీ ఒక గంట లేటుగా వెళ్తాను అనమాట. నేను చిన్నగా నడుచుకుంటూ వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అవుతుందండి. అంటే అంత లేటుగా వెళ్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే కింద ఏంటంటే కార్లు, బైకులు ఇంక ఇవన్నీ పార్క్ చేసుకుంటారనమాట. చిన్నపిల్లలు అట్లా ఉంటే ఇబ్బంది ఏముండదండి, కింద ఆడుకుంటారనమాట. ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇంకా మా అపార్ట్మెంట్ అయితే ఇక్కడైతే కొంతమంది కూర్చొని మాట్లాడుకుంటారండి, బాగుంటుంది. నాకైతే బాగానే నచ్చుతుందండి అపార్ట్మెంట్లో. కొంతమందికి అయితే నచ్చదనమాట. నాకైతే హాస్టల్ లాగా అనిపిస్తుందండి. అంటే మేము ఉండేది ఏంటంటే అరవై మంది ఉంటారనమాట. అంటే ఏ బ్లాక్ బి బ్లాక్ అండి, రెండు అపార్ట్మెంట్ అంటే రెండు ఉంటాయి అన్నమాట బ్లాక్లో. బాగుంటుందండి, నాకైతే నచ్చుతుందన్నమాట. వారే షూట్ చేస్తున్నారండి. చూసారా, బయట అయితే ఎండ చాలా ఎక్కువ ఉందండి. కానీ మధ్యాహ్నం నేను చర్చి నుండి వచ్చేటప్పుడు మాత్రం ఎండ అయితే లేదండి, చల్లగా అనిపించింది అనమాట.
ఇప్పుడే నేనైతే చర్చి నుండి వచ్చేసరికి వన్ థర్టీ అయితే అయిందండి టైం అయితే. ఇప్పుడైతే సంగటి చేద్దామని చెప్పేసి రైస్ అయితే కుక్కర్లో పెడుతున్నానండి. ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వస్తే చాలన్నమాట, అన్నం అయితే మెత్తగా అయిపోతుందండి. అయిపోయిన తర్వాత కొంచెం రాగి పిండి వేసి ఇంకా తిప్పుతానన్నమాట, అంతేనండి, తొందరగానే అయిపోతుంది. ఈ మధ్య కాలంలో అయితే రాగి సంగటి అయితే చెయ్యట్లేదండి, పిండి అయితే పాడవుతుందని చెప్పేసి ఈరోజు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే బియ్యం కడిగేసి ఇంకా ఇంక రాగానే డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదండి, డైరెక్ట్గానే ఇంకా డ్రెస్ మీదనే ఇంకా పెట్టేద్దామని చెప్పేసి ఇంక ఓన్లీ సంగటి ఒక్కటేనండి. మటన్ కర్రీ అయితే మార్నింగే చేశానన్నమాట, అందుకని చెప్పేసి కొంచెం పని అయితే తగ్గిందండి. తినేసి పడుకోవడమేనమాట. ఇప్పుడైతే మార్నింగ్ ఏంటంటే చపాతీ చేశాను కదండి, బాగా ఆకలేస్తుంది అనమాట. సారీ ఆకలి వేయట్లేదండి, అంటే టమ్మీ అయితే ఫుల్గా ఉందండి. మా వారికి కూడా ఆకలి అనిపించలేదనమాట. మధ్యలో ఆకలి వేస్తే మళ్ళీ చెయ్యాలనిపిస్తుందని చెప్పేసి కొంచెమే పెడుతున్నానండి, సరిపోతుందన్నమాట. నైట్కి కూడా మిగిలిందండి, కానీ పడేసాను అనమాట. ఇక్కడైతే ఇంకా మాకు ఈ మధ్య వాటర్ అయితే రాలేదండి, అంటే ఒకరోజు మిస్ అయిందనమాట. త్రీ ఫోర్ డేస్కి అయితే వాటర్ వస్తాయండి, అందుకని చెప్పేసి బిందె అయితే తీసాను అనమాట. బిందెకి పట్టుకుంటే నాకు సరిపోతాయండి, లేదంటే ఇంకా హాల్లో పెట్టామన్నమాట మేము బబులు, అక్కడ నుండి తెచ్చుకొని ఇంకా ఆ రైస్లోకి అట్లా పోసుకోవాలండి. ఇప్పుడైతే ఇంకా స్టవ్ మీద అయితే కుక్కర్ అయితే పెట్టేసానండి. ఇంక ఇప్పుడు నేను వెళ్ళేసి డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని వస్తాను అనమాట. ఇంకా నైటీ నిన్న నైటే బట్టలు అయితే వేసానండి వాషింగ్ మిషన్లో, చాలా ఉన్నాయి అన్నమాట. ఈ మధ్య అయితే నేను అసలు బట్టలే వేయలేదండి, వారం అవుతుందన్నమాట. వారానికి రెండు సార్లు అయితే బట్టలు వేస్తానండి, ఎక్కువ సార్లు ఏమి ఉండవు అన్నమాట మాకైతే. అందులో కూడా ఏంటంటే స్కూల్కి వెళ్తున్నాను కాబట్టి బట్టలు ఉంటాయి అన్నమాట. అదే స్కూల్కి వెళ్ళకుండా ఉంటే ఓన్లీ నైటీలు, ఇంకా మా వారి బట్టలు ఇంకా అంతేనండి. ఇక్కడైతే వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానన్నమాట. ఇక్కడ ఇంకా రైస్ కుక్కర్ మూత అయితే తీసాను నేనండి. ఒక టెన్ విజిల్స్ అయితే వచ్చాయన్నమాట. చాలా మెత్తగా అయిపోతే అయిపోయిందండి, మెత్తగా అయిపోయిందనమాట. ఇక్కడైతే ఇంకా ఉరక చెక్కగంట తీసుకొని పిండి వేసి ఉరక తిప్పడమేనండి, చాలా ఈజీ అనమాట, పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్ అనమాట. ఏంటంటే మటన్ కర్రీ సంగటి అయితే కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. అంటే ఆకలి ఏం అనిపించలేదండి, మా వారు కూడా వద్దన్నారన్నమాట, కొంచెం తినండి అని చెప్పాను. సరే కొంచెమే పెట్టమన్నారనమాట. ఇంకా కొంచెం కూడా తీసేసానండి, తినకుండా పడుకుంటే మధ్యలో ఆకలి వేస్తే మళ్ళీ లేవాల్సి వస్తుందని చెప్పేసి నాకైతే ఫుల్గా నిద్ర వస్తుందండి. ఇంకెళ్ళి వచ్చేసరికి నైట్ కూడా సరిగ్గా పడుకోలేదు కదా, అందుకని చెప్పేసి చూసారా. ఇంక ఇది నాకు, ఇక్కడైతే మా వారికి అయితే చేశానండి. చాలా సింపుల్ అన్నమాట. ఇక్కడ చూసారా మటన్ కర్రీ అండి, కొంచెం వేడి చేస్తున్నాను అనమాట మార్నింగ్ చేసింది అయితే. ఇంక ఇక్కడ నిన్నే మా వారైతే ఫ్లిప్కార్ట్లో పెట్టారన్నమాట కెటిల్ అండి. ఇంక ఈ మధ్య మా వారైతే హాట్ వాటర్ అట్లా తాగుతున్నారన్నమాట, అందుకని చెప్పి ఈ కెటిల్ అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. చాలా బాగుందండి. నాకు గుర్తులేదండి, ఫస్ట్ ఓపెన్ అయ్యి చేసి నాకు గుర్తొచ్చిందనమాట. అందుకని చెప్పి మీకు చూపిస్తున్నానండి. చాలా బాగుందన్నమాట. ఫోర్ ఫిఫ్టీ పడిందండి మాకైతే, అంటే వన్ అండ్ హాఫ్ లీటర్ అనమాట. చాలా బాగుందండి చూడడానికి కూడా. మనం మనకి ఈ మధ్య టైం సరిపోవట్లేదండి. అంటే మార్నింగ్ లేవగానే రెండిటి రెండు స్టవ్ల మీద రెండు పొయ్యిల మీద పెడుతున్నాను కదా, అందుకని చెప్పేసి ఇక్కడైతే ఇంక మజ్జిగ కూడా చేశాను అనమాట. ఇంక మజ్జిగ ఇంకా సంగటి తినేసిన తర్వాత మజ్జిగ అయితే తాగుతానండి. ఇక్కడ చూసారా యాపిల్స్, మా వారు మొన్న ఒంగోలు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారండి, తినలేదన్నమాట నేనైతే. ఇక్కడ ఎందుకు చూపిస్తున్నానంటే మళ్ళీ నాకు తెలియక ఫ్లగ్ ఉంది కదండి, ఫ్లగ్ ఉంది అంటే కొంచెం చిన్న అదేమన్నా ఏమంటారు అడుగున, అంటే మనం వేడి పెట్టుకోవడానికి అనమాట. వీడియో ఎంతటితో అయితే ఎండ్ అవుతుందండి. Thanks for watching.